దేవుని దేవునికి భయపడేవారు ఏం చేస్తా ఉంటారు? దేవుని భయం ఉన్నవారు ఇంకేం చేస్తారు? వారు పాపానికి దూరంగా ఉంటూ తమ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తా. అలాగే దేవునికి భయపడేవారు ఇంకేం చేస్తారు అంటే ప్రకటన గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వాక్యములో, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వాక్యములో అంటాడు, మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయన స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలో దేవునికి భయపడువారులారా, దేవునికి భయపడేవారు అక్కడ అంటున్నటువంటి మాట, కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయనను స్తుతించండి. ఇప్పుడు దేవునికి భయపడేవారు ఏం చేస్తా ఉంటారంటే ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తారు. దేవునికి భయపడేవారు వారి నోట దేవుని స్తుతి ఉండునుగాక. దేవునికి భయపడితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారి నోట్లో నుంచి ఏమొస్తాయంటే స్తుతే వస్తుంది, దేవుని స్తుతి వస్తుంది. అందుకనే కొద్దివారేమి గొప్పవారేమి దేవుని భయ దేవునికి భయపడేవారులారా మీరందరూ కూడా ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. ఇప్పుడు భయము నుండి పాపం చేయకుండా తమ పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ వారు ఏం చేయాలంటే దేవుని స్తుతించేవారిగా ఉండాలి. ఇప్పుడు దేవుని స్తుతించేవాడు స్తుతిస్తున్నాడు అంటే దాని ద్వారా దేవునికి ఏమొస్తుంది చెప్పండి? మహిమ వస్తుంది. ఆ మాట కూడా మనం చదివితే ఆ ప్రకటన గ్రంథం పద్నాలుగు ఏడులో కూడా ఈ మాట మనకు కనబడుతుంది. పద్నాలుగో అధ్యాయం ఏడో వాక్యములో, అతడు మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరుచుడి. అంటే దేవుని స్తుతించటం ద్వారా మనం దేవునికి ఏం చేస్తాం? భయపడే దేవునికి భయపడటం వలన మనకేం కలుగు దేవునికి ఏం కలుగుతుందంటే మహిమ వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి, దేవునికి భయపడేవారు దేవుని స్తుతిస్తారు. దేవునికి భయపడేవారు వారి ద్వారా దేవునికి మహిమ చెల్లిస్తూ మహిమ వస్తుంది. అందుకనే ఎల్లప్పుడూ మనం దేవుని మహిమపరిచే వారముగా ఉండాలి.